హాయ్ అండి, రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి ఇరవై ఆరవ తేదీన మహాశివరాత్రి రాబోతుంది. ఈరోజే శివుడు లింగ రూపంలో ఉద్భవించాడని, ఈరోజే శివపార్వతుల కళ్యాణం జరిగిందని puranalu చెప్తూ ఉన్నాయి. ఈ మహాశివరాత్రి రోజు స్త్రీలు మర్చిపోకుండా ఈ రంగు చీర కట్టుకుంటే చాలు, పరమేశ్వరుడి అనుగ్రహం లభిస్తుంది. మీకు ఉన్న సమస్యలు అన్నీ కూడా ఈశ్వరుడే తొలగిస్తాడు. మీరు పట్టిందల్లా బంగారం అన్నట్టుగా ఉంటుంది. కుబేరులుగా మారిపోతారు. అంతేకాదు, శివరాత్రి రోజు ఈ రంగు చీర కట్టుకోవడం వలన శివపార్వతుల అనుగ్రహం కలుగుతుంది. ఐశ్వర్య వర్షం కురుస్తుంది. దీర్ఘ సుమంగళి యోగం కలుగుతుంది. మీ భర్తకు ఎంతో మేలు జరుగుతుందని శాస్త్రాలు కూడా చెప్తున్నాయి. మరి ఇంతకీ మహాశివరాత్రి రోజు ఏ రంగు చీర కట్టుకోవాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు సంపంగి పువ్వు శివ పూజకు వినియోగించకపోవడానికి గల కారణం తెలిపే ఒక కథను ఇప్పుడు మనం ఈ వీడియోలో విందాం. ఈ వీడియోలోకి వెళ్లే ముందు ఫ్రెండ్స్, కామెంట్ బాక్స్లో ఓం నమః శివాయ అని లేదా హరహర శంభో శంకర అని కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ కొట్టి మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. సంపంగి పువ్వు అనేది శివ పూజకు పనికిరాదని మన పెద్దలు చెప్తూ ఉంటారు. మరి ఆ సంపంగి పువ్వు శివ పూజకు ఎందుకు పనికిరాదు తెలిపే ఒక పురాణ కథ ఉంది. అది ఇప్పుడు మనం విందాం. దక్షిణ దేశంలో గోకర్ణము అనే క్షేత్రం ఉన్నది. దానికి భూ కైలాసము అనే పేరు కూడా అంటారు. మునేంద్రుడు ఒకసారి గోకర్ణము వెళ్తూ దారిలో సంపంగి చెట్టును సేవించి తిరిగి వెళ్తున్న వెళ్తున్న సమయంలో బ్రాహ్మణుడు ఆ చెట్టు దగ్గర కనిపించాడు. నారదుడు దగ్గరకు వెళ్ళి ఇక్కడ నువ్వు ఏం చేస్తున్నావు అని అడిగాడు. ఏమీ లేదు అంటూ వెళ్ళిపోయాడు ఆ బ్రాహ్మణుడు. నారదుడు సంపంగి చెట్టుతో, ఓ వృక్షమా, ఆ బ్రాహ్మణుడు ఎవరు? అతనికి ఇక్కడ ఎందుకు వచ్చాడు? అతను ఎక్కడికి ఎందుకు వెళ్తున్నాడు అని అడిగాడు. ఇంతకుముందు నారదుడు తన గురించి ఏమైనా అడిగినా చెప్పే చెప్ చెప్పకూడదని చెప్పింది. బ్రాహ్మణుడు సంపంగి చెట్టుతో చెప్పాడు. అందుచేత సంపంగి చెట్టు నాకు తెలియదు అది. నారదుడు ఊరుకోలేదు. మళ్ళీ తిరిగి మహాబలేశ్వరుడి దగ్గరకు వెళ్ళి అక్కడ నూట ఎనిమిది సంపంగి పూలతో స్వామిని అర్చించి ఉన్నాడు. ఎదురుగా ఓ బ్రాహ్మణుడు ధ్యానం చేస్తూ ఉన్నాడు. ఓ నారద, ఆ బ్రాహ్మణుణ్ణి పిలిచి ఈ పూలతో స్వామిని ఎవరు అర్పించారు అని అడిగాడు. నారద మహర్షి ఈ పూలను ఒక దుష్ట బ్రాహ్మణుడు శివుడికి సమర్పించాడు. సంపెంగ పూలతో శివుణ్ణి అర్చించినందుకు ఫలితంగా ఈ దేశపు రాజు అతనికి దాసుడై దాంతో ఆ కటప బ్రాహ్మణుడు విదేశ ద్రవ్యాన్ని అర్జించి ప్రజలను పీడిస్తూ ఉన్నాడు అని చెప్పాడు. అప్పుడు నారదుడు మహాబలేశ్వరునితో, దేవా, ఆ కట కపట బ్రాహ్మణుణ్ణి నువ్వు కరుణించావు. అందుకే అతను ఈ పనులు చేస్తూ ఉన్నాడు. ఇంతలో ఓ మధ్య వయసురాలు ఆలయంలోకి వచ్చి, ప్రభు శంభో పాహిమాం అని అన్నది. నారదుడు ఆమెతో నువ్వు ఎవరు? నీకు వచ్చిన ఆపద ఏమిటి అన్నాడు. అప్పుడు ఆమె మునీంద్ర, ఒక కాలు పోయిన నా భర్త కుమార్తె ఉన్నారు. కుమార్తె వివాహానికి రాజుగారి సహాయం అందించాడు. రాజుగారు కొంత నగదు ఇచ్చి ఒక ఆవును కూడా ఇచ్చారు. ఆ కపట బ్రాహ్మణుడు రాజుగారు ఇచ్చిన నగదులో సగం తీసుకొని ఆవులో కూడా సగం ఇవ్వమంటున్నాడు. నేను ఏం చేయాలో పాలుపోక మహాబలేశ్వరుని శరణు వేడుతూ ఉన్నాను అన్నది. ఆ మాటలు విన్న నారదుడు ఈశ్వరుడితో, దేవా, ఇక ఉపేక్షించెందుకు, ఆ స్థితిలో శిక్ష విధించు. దానికి ఈశ్వరుడు నారదునితో, నా నా భక్తులు ఎన్ని తప్పులు చేసినా నేను ఉపేక్షించను. అందుచేత నువ్వే ఆ ఆ సంగతేంటో చూడు అన్నాడు. ఈశ్వరుని దగ్గర సెలవు తీసుకొని సంపంగి చెట్టు దగ్గరికి పోయి, ఓ నిజం చెప్పు అని బ్రాహ్మణుడు ఎవరు, ఎందుకు పూలు తీసుకొని వెళ్తూ ఉన్నాడు అని అడిగాడు. మళ్ళీ నాకు తెలియదు అన్నది సంపంగి చెట్టు. అప్పుడు నారదుడు, ఓ సంపంగి చెట్టు, నీ పూలంటే ఈశ్వరుడికి చాలా మక్కువ. కానీ నువ్వు విషయాన్ని తెలిసి కూడా అబద్ధం చెప్తున్నావు. అందుచేత నీ పువ్వు శివ పూజకు ఇక నుండి పనికిరాదు అని శపించాడు. అందులో ఆ బ్రాహ్మణుడు ఆ చెట్టు దగ్గరికి వచ్చాడు. నారదుడు ఆ కపట బ్రాహ్మణుణ్ణి చూసి దాసితో, ప్రజలను పీడిస్తున్నావు, నిన్ను క్షమించరాదు, నువ్వు రాక్షసుడిగా జన్మి జన్మించావు అన్నాడు. ఆ బ్రాహ్మణుడు మహా మహర్షి కాళ్ళ వేళ్ళ పడి బ్రతిమాలిడి. అప్పుడు నారదుడు కరుణించి, నువ్వు వీరదు అనే ఒక రాక్షసుడిగా పుట్టితే కలియుగంలో శ్రీరాముడు నిన్ను సంహరించగానే నీకు శాప విమోచనం కలుగుతుంది అన్నాడు. ఆ రకంగా సంపంగి పువ్వుకు పూజకు పనికి రాకుండా పోయింది. ఇక వీడియోలోకి వస్తే ఉపవాసం, శివార్చన, జాగారం శివరాత్రి నాడు ఆచరించవలసిన ప్రథమ విధానాలు. శివుడికి అభిషేక ప్రియుడు. ఉపవాసం, జాగరణ ఎంతగానో ఇష్టపడుతూ ఉంటాడు. నిత్యం మంచు కొండల్లో ఉండే ఆ దేవాదేవుడికి అభిషేకం ఇష్టపడతాడు నిత్యం. అందుకే నిత్యం ఆయనను నీటితో అభిషేకిస్తే మంచిదని చెప్తూ ఉంటారు. కంఠంలో కాలపుట విషం ఉంది కాబట్టి దాని కారణంగా ఆయన శరీరం వేడిగా ఉంటుందని నీటిని నీటితో అభిషేకం చేయడం వలన ఆయన శరీరం చల్ల చల్లగా మారుతుందని చెప్తూ ఉంటారు. మహాశివరాత్రి రోజున ఆయనకు అభిషేకం చేసి బ్రహ్మచర్యం పాటించాలి. నేలపై పడుకోవడం, సాత్విక ఆహారం తీసుకోవడం, ఒక్క పూట భోజనం చేయడం, శారీరక మానసిక శుద్ధిగా ఉండాలి. కోపతాపాలు, ఇతరులను నిందించడం వంటివి చేయకూడదు. మహాశివరాత్రి మహత్యం అంతా కూడా రాత్రి వేళల్లో ఉంటుంది. అందుకే భక్తులు అందరూ కూడా రాత్రిపూట రచనలు, పూజ కాలక్షేపాలు శివనామ స్మరణతో గడుపుతూ ఉంటారు. కొందరు వీలున్నవారు అభిషేకాలు, అర్చనలు చేయించి శివ కృప కటాక్షాలను పొందుతారు. అంతా శివ పంచాక్షరి మంత్రం ఓం నమ శివాయ అంటూ ధ్యానం చేయాలి. దానివల్ల మనసు ప్రశాంతత చేకూరుతుంది. ప్రతి జాముకు పూజ, అభిషేకం చేసి మరుసటి రోజు సూర్యోదయం అయ్యాక నీటి కృత్యాలు తీర్చుకొని సంధ్యావందనం చేసి పుష్పాల నీటితో పూజించి భోజనం శివుడికి నివేదన చేసి నైవేద్యం పెట్టాలి. మహాశివుడు అనే వాడు మాతృత్వం గలవాడు. అంటే తల్లి తన బిడ్డలను ఏ విధంగా రక్షిస్తుందో శివుడు తన భక్తులను భక్తి పరవశించి కోరిన కోరికలను నెరవేరుస్తాడు. మహాశివరాత్రి పగలంతా కూడా ఉపవాసం ఉండి రాత్రంతా జాగరణ చేసి మరుసటి రోజు స్నానం చేసి మహా నైవేద్యంగా అన్నం కూరలు వండి శివుడికి నివేదన చేసి తన తను తినాలి. తినడానికి ముందే ఆవుకి బియ్యం బియ్యం తోటకూర బెల్లం కలిపి తినిపించాలి. మూడు ప్రదక్షిణాలు చేసి ఆ తర్వాత పేదవారికి అంటే ఆకలితో అడమనించే వారికి అన్నదానం చెయ్యాలి. పశు పక్షాదులకు కూడా ఏదైనా ఆహార పదార్థాలు తినిపించాలి. మహాశివరాత్రి రోజు లింగోద్భవ కాలంలో పేరున జ్యోతి రూపంలో ఉన్న మహాశివలింగ శివుడు ఆ రోజున ఆవిర్భవించాడు. లోకానికి పరమేశ్వరుడు తన దర్శనం చేయించి జగత్తు కూడా దివ్యమానం చేశాడు. ఈ సమయంలో మనం నిద్రపోవటం అర్థం లేదు. అందుచేత మహాశివరాత్రి జాగరణ చాలా ప్రాధాన్యత ఉంది. పూజ ఉపవాసం ఉండి రోజంతా శివనామ స్మరణతో గడపాలి. ప్రధాన ఉద్దేశం మన మనసును కూడా శివార్పణం శివకాంకితం చేయడానికి. శివం అంటే జ్ఞానం. ప్రత్యేకంగా ఈ సంవత్సరం శివరాత్రి రోజున ఆడవారు పసుపు లేదా ఆకుపచ్చ రంగులో ఉండే చీర కట్టుకుంటే పూజ చే కట్టుకొని పూజ చేస్తే దేవాలయానికి వెళ్ళిన శివపార్వతుల అనుగ్రహం కలుగుతుంది. శివరాత్రి రోజు ఈ రంగులో ఉండే చీర కట్టుకుంటే సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. పరమేశ్వరుడి అనుగ్రహం కూడా కలుగుతుంది. అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. దీర్ఘ సుమంగళి యోగం సిద్ధిస్తుంది. భర్తకు కూడా చాలా మంచి జరుగుతుంది. చీర అనే కాదు, డ్రెస్సులు వేసుకునేవారు కూడా ఈ రంగులో ఉండే డ్రెస్సులు వేసుకోండి. ఆడవారనే కాదు, మగవారు, పిల్లలు, పెద్దలు ఇలా అందరూ కూడా ఈ రంగులో ఉండే దుస్తులను ధరించాలి. కనుక మహాశివరాత్రి రోజు చక్కగా నిద్రలేచి శుచిగా స్నానం చేసుకొని పసుపు మరియు గ్రీన్ కలర్లో ఉండే దుస్తులను ధరించండి. ఎల్లో అండ్ గ్రీన్ కలర్లో ఈ రెండు కలర్లో కలయికలో ఉండే దుస్తులను ధరించినా కూడా శివపార్వతుల అనుగ్రహం లభిస్తుంది. ఈ కలర్లో ఉండే దుస్తులను ధరించడం శ్రేయస్కరం అని జ్యోతిష్యులు కూడా చెప్తున్నారు. ఇక మహాశివరాత్రి రోజున స్త్రీలు ఎల్లో కలర్ అండ్ గ్రీన్ కలర్లో ఉండే దుస్తులు ధరించండి. శివుని అనుగ్రహం కలుగుతుంది. ఇంట్లో ఐశ్వర్య ఇంట్లో ఐశ్వర్య వర్షం కురుస్తుంది. దీర్ఘ సుమంగళి యోగం సిద్ధిస్తుంది. భర్తకు మంచి జరుగుతుంది. కానీ ఈరోజు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా బ్లూ కలర్లో ఉండే దుస్తులు ధరించవద్దు. ఇది కష్టాలు వస్తాయి. కనుక శివరాత్రి రోజు మీరు ఇంట్లో వారందరూ కూడా పసుపు లేదా ఆకుపచ్చ రంగులో ఉండే దుస్తులను ధరించండి. కుటుంబం అంతా కలిసి శివాలయానికి వెళ్ళండి. పరమేశ్వరుణ్ణి శివరాత్రికి ఈ రంగులో ఉండే దుస్తులను వేసుకుంటే తప్పకుండా పరమేశ్వరుడి అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి శివరాత్రి రోజు అందరూ కూడా ఈ రంగులో ఉండే దుస్తులను ధరించండి. శివుణ్ణి ఆదరించండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.